ఎర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో, ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో, పేదల పాలిటెన్నీయలో మరి పెన్నిధి జెండె నీయలో, ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటీవల ప్రవేశపెట్టినట్టు బడ్జెట్లలో మన రాష్ట్రానికి నిధులు కేటాయించడంలో కానీ ప్రజా సమస్యలు పరిష్కరించేటటువంటి పద్ధతుల్లో లేవు. కేవలం కార్పొరేట్ సంస్థలు, పెట్టుబడిదారులు, ధనిక వర్గాల ప్రయోజనాలు తప్ప కార్మికులు, రైతులు, కూలీలు, అణగారినటువంటి తరగతుల సమస్యలు విస్మరించడం జరిగింది. ఈ నేపథ్యంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మార్చి నెల మొత్తం అంతా కూడా స్థానిక సమస్యల మీద, ప్రజా సమస్యల మీద సర్వేలు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆందోళన పోరాట కార్యక్రమాలు నిర్వహించడం అనేటటువంటి జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పెద్దపల్లికి రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి 100 రోజుల్లో అని అన్నారు. కానీ ఈ రోజు వరకు ఒక బస్ ప్రయాణం తప్ప మిగతావి ఏమి అమలు జరగలేదు. మహిళలకు 2500 ఇస్తామన్నది అమలు జరగలేదు. వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామన్నటువంటిది అమలు జరగలేదు. ఎస్సీ ఎస్టీలకు 12 లక్షలు ఇస్తామన్నటువంటిది అమలు జరగలేదు. అలాగే రైతు భరోసా, రుణమాఫీ కానీ అలాంటి చర్యలకు కూడా ప్రభుత్వం ఇంకా పూనుకోవడం అనేది లేదు. అలాగే రాష్ట్రంలో 30 లక్షల పైగా కుటుంబాలు ఇండ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు, ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇండ్లు నిర్మాణం చేస్తామని గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అన్నది మోసం చేసింది. కేంద్ర ప్రభుత్వం గుడిసె లేనటువంటి దేశాన్ని చేస్తామని చెప్పి మోడీ చెప్పాడు, ఆయన విస్మరించాడు. ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పి సంవత్సరం అయినా ఇండ్లు నిర్మాణం జరగడం లేదు. ఈ బడ్జెట్లో కూడా నిధులు కేటాయింపులు అరకొరగా మాత్రమే ఉన్నాయి. అట్లాగే ప్రాజెక్టులకు తగినటువంటి నిధులు కేటాయింపులు లేవు. ఏ ఒక్క ప్రాజెక్టు కూడా రాష్ట్రంలో కేటాయించిన 11,000 కోట్లలో పూర్తి అయ్యేటటువంటి పరిస్థితి ఏమీ లేదు. అట్లాగే మోడీ 2 కోట్ల ఉద్యోగం సంవత్సరానికి అన్నాడు, అధికారంలోకి వస్తే 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పి రేవంత్ రెడ్డి అన్నాడు. ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. నిరుద్యోగ భృతి ఇస్తామన్నటువంటిది అమలు జరగడం లేదు.
అట్లాగే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో మంచినీళ్ళు, రోడ్లు, డ్రైనేజ్ సౌకర్యాలు, పాఠశాలలో సౌకర్యాలు, హాస్టళ్లలో సౌకర్యాలు మెరుగుపరచడంలో కానీ హాస్పిటల్స్లో సౌకర్యాలు మెరుగుపరచడంలో నిధుల కేటాయింపుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం జరుగుతుంది. దీనివల్ల ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈ సమస్యల మీద ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలా, పోరాటం చేయాలా, సమస్యలు పరిష్కారం కోసం ఉద్యమాలు నడపాలని చెప్పి సిపిఎం పార్టీ ఈ కార్యక్రమానికి పూనుకున్నది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసేందుకు చర్యలు తీసుకోకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బలమైనటువంటి ఉధృతమైనటువంటి పోరాటాలు నిర్వహిస్తాం. ప్రతిఘటనోద్యమాలకు పాల్పడాల్సి వస్తుంది. ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో అక్కడ పేదలంతా సమీకరించి ఇళ్ల స్థలాలు వేసి గుడిసెలు వేసే కార్యక్రమం చేస్తాం. భూముల ఆక్రమణ కార్యక్రమాన్ని కూడా పూనుకుంటాం. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి ముందే తెలియజేస్తున్నాం, సమస్యలు పరిష్కరించండి, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయండి. అమలు చేయకపోతే ప్రజల నుంచి తిరుగుబాటు జరుగుతుంది. గత ప్రభుత్వాలకు జరిగినటువంటి గుణపాఠమే మీకు కూడా ప్రజలు తెలియజేస్తారని చెప్పి హెచ్చరిస్తున్నారు. పునారం ఫ్లైఓవర్కు సంబంధించి 3 సంవత్సరాలుగా అది పెండింగ్లో ఉంది. దానికి నిధులు కేటాయింపులు జరగడం లేదు. దానివల్ల ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ బడ్జెట్లో కూడా దానికి అరకొర నిధులే కేటాయింపులు జరిగినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ సమస్యలు పరిష్కరించాలా, వెంటనే ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నారు.